నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో మండల తహసీల్దార్ రవీందర్రావు చేతుల మీదుగా ఈరోజు శిక్షా సప్తాహ భోజన కార్యక్రమం నిర్వహించారు. ఈరోజు పిల్లలకు పౌష్టిక ఆహారాన్ని మధ్యాహ్న భోజనంలో అందించారు. కార్యక్రమాన్ని పురస్కరించుకొని పాఠశాల హెడ్ మాస్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మరింత పోషక విలువలతో కూడిన ఆహారాన్ని అందించేందుకు శిక్షా సప్తాహ అనే కార్యక్రమం ప్రభుత్వం చేపడుతోందని, దీనిలో స్థానికులు స్వచ్ఛంద సంస్థల సహకారంతో నిర్వహిస్తున్నామని తెలిపారు. శిక్షా సప్తాహ సామూహిక భోజనమని ప్రధానోపాధ్యాయులు అన్నారు. అనంతరం మండల రెవెన్యూ అధికారి రవీందర్రావు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు మంచి పోషక ఆహారాన్ని అందించడానికి మధ్యాహ్న భోజనంలో సమాజ భాగస్వామ్యం చేసే విధముగా ఈ శిక్షా సప్తాహ కార్యక్రమం ప్రభుత్వం నిర్వహిస్తోందని తెలిపారు. అయితే ఈ కార్యక్రమం పండుగలు, ఇతర కార్యక్రమాలు నిర్వహించినప్పుడు ఏర్పాటు చేయనున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, గ్రామ అభివృద్ధి కమిటీ, యువకులు పాల్గొన్నారు.